Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కుక్కల్ని కూడా వదలకుండా కుంభకోణం చేశారా? విషయం ఏంటి అంటే, వైసీపీ హయాంలో ఒకటి కాదు రెండు కాదు చాలా రకాలైన కుంభకోణాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఉదాహరణకి మాఫియా కుంభకోణం, మద్యం మాఫియా, అట్లాగే ఇసుక, అదేంటది మైన్సు, భూముల కుంభకోణాలు, కబ్జాలు, అవినీతులు, అక్రమాలు, దాడులు, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఇవన్నీ కూడా సరే ఎంతో కొంత పర్సంటేజ్ ఆఫ్ వేరియేషన్తో ప్రతి ప్రభుత్వంలో ఉంటుంది, లేదా ప్రతి రాష్ట్రంలో కూడా ఉంటుంది. చాలా విచిత్రమైన విషయం ఏంటి అంటే, ఇక్కడ ఎగ్ పఫ్ల కుంభకోణం అంటే ఆ స్నాక్స్ వాటి దగ్గర ఇవే కాకుండా కుక్కలకు పెట్టే బిస్కెట్స్, స్నాక్స్ ఉంటాయి చూసారా, కుక్కలకు పెట్టే ఆహార పదార్థాలు. ఏ కుక్కలకి? పోలీస్ జాగిలాలు ఉంటాయి కదా, ట్రైన్డ్ డాగ్స్, వాటికి కూడా పెట్టవలసిన ఫుడ్ పెట్టకుండా నాసిరకం, మనం నాసిరకం మద్యం అంటాం చూసారా, నాసి రకమైన ఆహార పదార్థాలు ఆ జాగిలాలకు పెడితే ఇక దానికంటే దరిద్రం, దౌర్భాగ్యం ఏమన్నా, కుక్కల నోరును కూడా కొట్టినట్టే. అదే జరిగింది. ఇప్పుడు తాజాగా వచ్చిన కథనం ఒకటి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాము చదివి. జగన్ పాలనలో జరిగిన మరో కుంభకోణం తాజాగా వెలుగు చూసింది. పోలీసు శాఖలో విధులు నిర్వర్తించేందుకు తర్ఫీదు పొందే జాగిలాలు అంటే కుక్కలు, అవి వాటికి పెట్టే ఆహార విషయంలోనూ కొందరు పోలీసు అధికారుల నిధుల స్వాహాకు తెరలేపారు. నాసి రకమైన ఆహారాన్ని కొని వాటి ఆరోగ్యం దెబ్బతినడానికి కారకులయ్యారు. అంతేకాదు, కుక్క పిల్లల కొనుగోలు ఎంపికలోనూ నిబంధనలు ఉల్లంఘించారు. కుక్క పిల్లలను కొనడానికి కూడా నిబంధనలు ఉంటాయి కొన్ని, ఏది పోలీస్ జాగిలాలకు సంబంధించి, వాటిని కూడా నిబంధనలు తొక్కేశారు తొంగలో. ఇప్పుడు సాధారణంగా రాజకీయ నాయకులు ఎట్లాగంటే కొన్ని నిబంధనలు అతిక్రమించి చేసేయండి అని చెప్పేసి ఆయా అధికారులకు ఎలా చెప్తారో ఇప్పుడు అది జరిగింది మనం చూసాం కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ దగ్గర నుంచి చాలా వరకు. సో అదే విధానంలో ఇక్కడ ఈ కుక్క పిల్లల కొనుగోలు చేసే దాంట్లో కూడా నిబంధనలు ఉల్లంఘించారు. ఈ నేపథ్యంలో బాధ్యులైన అధికారులపై రాష్ట్ర ప్రభుత్వం క్రమశిక్షణా చర్యలు ఉపక్రమించి అభియోగాలు నమోదు చేసింది. ఈ మేరకు హోంశాఖ ఇన్ఛార్జ్ ముఖ్య కార్యదర్శి జి విజయ్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. సో అది పరిస్థితి. ఇంతకీ ఏంటది? డాగ్ స్క్వాడ్ ఇన్ఛార్జ్గా ఉంటూ అక్రమాలు చేసిన వ్యక్తి ఎవరు అంటే, ప్రస్తుతం ఎచ్చెర్ల ఏపీఎస్పీ బెటాలియన్లో డిఎస్పీగా పనిచేస్తున్న టి శ్రీనివాసరావు.
2012 ఫిబ్రవరి నుంచి 2023 మే 3వ తేదీ వరకు రాష్ట్ర స్థాయిలో intelligence security wing, special security గ్రూపుల్లోని dog squad విభాగాలకు ఇన్ఛార్జిగా విధులు నిర్వర్తించారు. శిక్షణకు అనువైన జాగిలాల ఎంపిక, వాటి కొనుగోలు బాధ్యతలు చూసేవారు. ఆయన 35 కుక్క పిల్లల్ని నిబంధనలు పాటించకుండా కొన్నారు. సో దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కదా, అవేమీ పాటించకుండా కొన్నారట ఈ హెచ్ఆర్ల ఏపీఎస్పీగా ఉన్న డిఎస్పీకి పనిచేసిన టి శ్రీనివాసరావు. ఇక దాని తర్వాత నాసిరకమైన నిర్దేశిత ప్రమాణాలు లేని ఆహారాన్ని కొని వాటికి పెట్టేవారు. అందులో 8 రకాల పదార్థాల నిర్దేశిత ప్రమాణాల కంటే చాలా తక్కువగా ఉన్నాయి. దీంతో అప్పట్లో శిక్షణ పొందుతున్న కుక్క పిల్లల ఆరోగ్యం దెబ్బతింది. 6 కుక్క పిల్లల్ని శిక్షణ నుంచి తప్పించి క్రొత్తవి తీసుకొచ్చి పెట్టారు. ఇలా చేయాలి అంటే హ్యాండర్ల రిక్వెస్ట్ లెటర్, ఇన్స్ట్రక్టర్ల అభిప్రాయం, వెటర్నరీ వైద్యుల సర్టిఫికేషన్, ఉన్నతాధికారుల అనుమతి తీసుకోవాలి. కానీ అవేవి పాటించలా. దీనివలన క్రొత్తగా తీసుకొచ్చిన కుక్క పిల్లలకు వ్యాక్సినేషన్, ఆహారం వంటి వాటి ఖర్చులకు అదనంగా బడ్జెట్ వెచ్చించాల్సి వచ్చింది. శిక్షణకు జాప్యం జరిగింది. ఎంత దారుణం అంటే ఇక్కడ కుక్క పిల్లలకి సరైన ఆహారం కల్పించకపోవడం వలన, నాసి రకమైన ఆహారాన్ని పెట్టడం వలన వాటి ఆరోగ్యం దెబ్బతింది. ఈ తరుణంలో అక్కడ ఆ కుక్క పిల్లలను తప్పించి ఒక 6 కుక్క పిల్లల్ని ఆ ప్లేస్లో కొత్త వాటిని తెచ్చారు. అలా రీప్లేస్ చేయాలి అన్న కొన్ని రూల్స్ ఉన్నాయి కదా. ఇన్స్ట్రక్టర్ల అభిప్రాయం, వెటర్నరీ వైద్యుల సర్టిఫికేషన్, ఈ ఉంటారు కదా పశువుల డాక్టర్లు అంటారు కదా, వాళ్ళు సర్టిఫై చేయాలి, ఉన్నతాధికారులు అనుమతి తీసుకోవాలి, ఇవేమి తీసుకోవాలా. సో మరలా క్రొత్తగా తీసుకొచ్చిన కుక్క పిల్లలకి వ్యాక్సినేషన్ చేయించాలి, ఆహారం వంటి ఖర్చులకు అదనంగా బడ్జెట్ వెచ్చించాలి. శిక్షణకు జాప్యం జరిగింది. వైసీపీ హయాంలో 2021 జనవరి 28 నుంచి 2023 ఏప్రిల్ 24 మధ్య ఇది జరిగింది. ఎప్పుడు జరిగింది? 21 నుంచి 21 జనవరి నుంచి 24 ఏప్రిల్ 24, సారీ 23 ఏప్రిల్ 24, అంటే ఆ 2021, 22, 23 ఏప్రిల్ నెల వరకు జరిగింది. ఈ నేపథ్యంలో శ్రీనివాసరావుతో పాటు అప్పట్లో ఐసీడబ్ల్యూ విభాగం ఎస్పీగా పనిచేసిన ఉద్యోగ విరమణ చేసిన కె సూర్య భాస్కర్ రెడ్డి పైన ప్రభుత్వం అభియోగాలు మోపింది. అలా ఆయన ఒక్కడే కాదు, ఇక్కడ ఈయన కూడా ఉన్నారట. అలాగే ఐసీడబ్ల్యూలోని పోలీసు వాహనాలను కొట్టే ఆయిల్ను ప్రక్కదారి పట్టించి వైసీపీ హయాంలో నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఇది ఎంత దౌర్భాగ్యం అంటే, పోలీసు వాహనాల్లో ఇంధనం కొడతారు కదా, పెట్రోలు డీజిల్ ఇవి, వాటిల్లో కూడా కుంభకోణాలట. సో ఇక ఏంటి అంటే ఏది వదలలేదండి, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ లాగేశారు.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేశారని ఎవరు అనరు. కానీ ఆయా శాఖల్లో అధికారులు చేస్తున్నా ఉంటే మరి వాళ్ళపైన ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు, మానిటరింగ్ ఏమైంది, ఎవరికి వాళ్ళు అవినీతి చేసుకుంటూ పోతూ ఉంటే అంటే ప్రభుత్వం పైన పట్టు కోల్పోయిందా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పట్టు అసలు పట్టు లేదా, ఏమైంది, ఆ విధంగా జరుగుతుంటే ఏం జరుగుతుంది అనేది కూడా తెలియకుండా పోతే పోయిందిలే అని ఉన్నారా అసలు, లేదా దాని గురించి తెలీదా? సో వైసీపీ హయాంలో నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారు. 2022 మే నుంచి 2023 ఏప్రిల్ మధ్య 8 వాహనాలకు 4093 లీటర్ల పెట్రోల్ వినియోగించినట్లు రికార్డుల్లో చూపించి నిధులు డ్రా చేసుకున్నారు. అంటే 8 వాహనాలకు ఒక సంవత్సరం వ్యవధిలో 4093 లీటర్లు, ఒక్కొక్క లీటర్ ఎంతంటే పెట్రోలు 109 రూపాయలు. ఈ 109 రూపాయలు ఇంటూ 4000 రూపాయలు, 4100 లీటర్లు. సో ఆ అమౌంట్ అంతా కూడా ఆ విధంగా అంటే సుమారుగా 4 లక్షల రూపాయలు అనుకోండి. 109 రూపాయలు, నేను 100 రూపాయల కింద క్యాలిక్యులేట్ చేస్తాను రౌండ్ ఫిగర్ కోసం. 4 లక్షల రూపాయలు ఈ విధంగా లాగేశారు. సో ఆ విధంగా 8 వాహనాల్లోనే ఇది మనకు బయటపడితేనే అది రికార్డులో చూపించి కొట్టేశారు. ఈ కాల వ్యవధిలో ఆ వాహనాలు అసలు తిరగనే లేదట, అవి అసలు తిరిగింది లేదు, ఏమీ లేదు. అక్కడ మాత్రం 4193 లీటర్ల పెట్రోల్ కొట్టించినట్టు చూపించి బిల్లులు ప్రొడ్యూస్ చేశారు అక్కడ. ఆ కాల వ్యవధిలో ఆ వాహనాలు అసలు తిరగలేదు. అప్పట్లో ISW motor transport విభాగంలో డిఎస్పీగా పనిచేసి ప్రస్తుతం పీటీఓగా డిఎస్పీగా ఉన్న డి కోటేశ్వరరావు, ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ఆర్ఎస్ఐగా పనిచేస్తున్న ఎం సతీష్ కుమార్, కాకినాడ బెటాలియన్లో ఆర్ఎస్ఐగా ఎం కృష్ణను దీనికి బాధ్యులుగా ప్రభుత్వం పేర్కొంది. సో ISW విభాగం ఎస్పీగా పనిచేసి పదవీ విరమణ చేసిన కె సూర్యభాస్కర్ రెడ్డి పర్యవేక్షణ లోపం వల్ల ఈ అక్రమాలు చోటు చేసుకున్నాయని, ఆయన ఇద్దరు ఎస్పీఎఫ్ కానిస్టేబుల్ విషయంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని ప్రభుత్వం అభియోగాలు మోపింది. ఇదే నేను ప్రధానంగా చెబుతుంది. ఏంటి అంటే ఈ యొక్క ISW విభాగం ఎస్పీగా పనిచేసి పదవి విరమణ చేసిన సూర్యభాస్కర్ రెడ్డి పర్యవేక్షణ లోపం, నేను ఇదే చెప్పింది, మానిటరింగ్. ఆ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రాపర్గా మానిటరింగ్ చేయలే. మరి ఇంకేం చేశారు ఉద్యోగం అక్కడ? ప్రభుత్వం జీతాలు చెల్లిస్తుంది వీళ్ళకి ఎందుకు? వీళ్ళు చేయవలసిన బాధ్యతలు కూడా విస్మరించి ఆ విధంగా చేస్తే దీనిని బట్టి ఏం చెప్పాలో చెప్పండి మీరు. ఓ ప్రక్కన ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటారు, బాధ్యతలు నిర్వర్తించరు, అక్కడ అవినీతి అక్రమాలు జరుగుతుంటే వాటిని కూడా పసిగట్టలేరు. ఇంకా ఎందుకు ఇంత ఇన్ఎఫిషియంట్ ఎంప్లాయీస్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారంటే ఎంత దురదృష్టకరం. అసలు andhra pradesh పోలీసులు అంటే ఎంత గర్వకారణం, ఎటువంటి పోలీసు అధికారులు పనిచేశారని. ఉమేష్ చంద్ర గారు, the great Umesh చంద్ర గారు, ఐపీఎస్ అధికారిగా అతి పిన్న వయసులోనే నక్సల్స్ చేతిలో హతమార్చబడింది ఆయన. మరి అంతటి గొప్పటి పోలీస్ అధికారులు మన andhra pradesh కి ఉంటే ఒకప్పుడు, ఇప్పుడు పోలీస్ అధికారులు ఎలా ఉన్నారండి?
ఆ శాఖలోనే ఈ డీజిల్ దొంగలు, పెట్రోల్ దొంగలు, కుక్క పిల్లల దగ్గర ఆహారాలు కొట్టేటాలు, లేకపోతే కుక్క పిల్లల్ని రీప్లేస్మెంట్ చేయటాలు, ఏంటండి ఇదంతా? సో ఇక భవిష్యత్తులో ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఇట్లాంటి దరిద్రమైన దుర్మార్గమైన కుంభకోణాలు కుక్క పిల్లల ఆహారాల్లో కూడా చేస్తారు, నాసి రకమైన ఆహారాన్ని వాటికి ప్రొవైడ్ చేస్తారు అంటే ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుందా? సో మామూలుగానే ఇప్పుడు శవాలని, శవాల మీద పేలాలని అంటారు చూసారా, ఇక కుక్క పిల్లల శవాల మీద కూడా పేలాలు ఎరుకుని తిన్నారు అనుకోవాలి. సో మొత్తం మీద అట్లాంటి అధికారులు ఉన్నారు అని నేను చెప్పేసి ఇప్పుడు ఈ కథనం ప్రకారంగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, భవిష్యత్తులో ఎవరికి కూడా ఇట్లాంటి ఆలోచన అనేది రాకూడదు. పైగా ప్రజల్ని, చట్టాలని రక్షించవలసిన పోలీసులే ఈ రకంగా అవినీతి కుంభకోణాలకు పాల్పడుతూ ఉంటే ఇంక ఏమని చేసినట్లు గత ప్రభుత్వంలో? ఇప్పుడు ప్రభుత్వంలో జరగలేదని జరుగుతాయి, వాటిని కూడా మానిటరింగ్ చేసి ఇట్లా అవినీతి చేస్తున్న పోలీస్ అధికారులు వాళ్ళే కాదు వీళ్ళే కాదు ఏ శాఖ అయినా సరేనండి, అవినీతికి పాల్పడ్డారంటే తగిన చర్యలు తీసుకోవాల్సిందే. అంతేగాని ఆ బండికి హెల్మెట్ లేదు, పొల్యూషన్ పేపర్ లేదు, లేకపోతే ఇన్సూరెన్స్ పేపర్ లేదని చెప్పేసి ఆపేసి ఫైన్ వేయటం కాదు. వాళ్ళు కూడా అదే రూల్స్ పాటించాలి. ఇదే పోలీసులు పార్కింగ్ రాంగ్ ప్లేస్లో పార్కింగ్ చేస్తే ఫైన్ వేసే పోలీసులు పోలీసు వాహనాలు ఎక్కడ పెడతారంటే రోడ్డు మీద అడ్డంగా, ట్రాఫిక్ ఎంత ట్రాఫిక్ ఉన్నా కానీ పోలీసులు వాహనం అక్కడ జీపు అడ్డంగా ఆపేసి ఏదో పని ఉండట్టు అక్కడ చూస్తూ ఉంటారు. మళ్ళీ ఎవరు అడగకూడదు. పోలీసులు అనగానే ఏమన్నా స్పెషల్ కుమ్ములు వస్తాయి నాకు అర్థం కాదు. ఎక్కడ పడితే అక్కడ వాహనాలు ఆపేసి రోడ్ల మీద వాళ్ళతో మాట్లాడతారు, వీళ్ళతో మీటింగులు పెట్టడాలు. అక్కడ ఉన్నదే చిన్న గల్లీ అయితే ఆ గల్లీలోకి వచ్చేసి మళ్ళీ అక్కడ రోడ్డుకి అడ్డంగా పెట్టేసి, అదే వేరే వాళ్ళు ఎవరైనా పెడితే ఊరుకుంటారా? పోలీసులు అంటే ఏమైనా స్పెషలా? ఎవరికైనా ఒకటేలాగా ఉండాలా. అంతేగాని పోలీసులు అయితే మేము రోడ్డుకి అడ్డంగా పెట్టేస్తాం, వేరే వాడు ఎవడో పెడతానికి వీల్లేదు అని అంటే అసలు బాధ్యతగా ఉండవలసిందే పోలీసులు. వాళ్ళు రోడ్డు సైడ్ను పెట్టి మిగతా వాళ్ళు ఎవరైనా పెడితే పెట్టకూడదని చెప్పాలి. వీళ్ళు అడ్డంగా పెడతారు, మిగతా వాళ్ళని అడ్డంగా పెట్టొద్దు అంటారు. ఎలా కుదురుతుంది అది? ఒక రోల్ మోడల్ లాగా ఉండాల్సిన పోలీసులే ఈ విధంగా వ్యవహరిస్తూ ఉంటే. సో కాబట్టి ఇప్పటికైనా కానీ పోలీసుల్లో మంచివాళ్ళు ఉన్నారు, అవినీతి పరులు ఉన్నారు, నిబంధనలు ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు. సో ఎవరెవరైతే ఆ నియమ నిబంధనలు ఉల్లంఘించి పనిచేస్తున్నారో వాళ్ళపైన తగు చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కుక్కలను కూడా, పోలీస్ కుక్కల్ని, ఆ కుక్కలకు పెట్టే ఆహారాన్ని, నాసిరకమైన ఫుడ్ని ప్రొవైడ్ చేసి అందులో కూడా కుంభకోణాలు చేశారు. అలాగే పోలీసు వాహనాల్లో డీజిల్ పెట్రోల్ కొట్టించామని చెప్పేసి అందులో కుంభకోణాలు చేసింది అని మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషించుకున్నాం దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.